Praise the Lord. దేవుడు మనల్ని విడిపించి రక్షించే దేవుడు. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము 91వ కీర్తన 2వ వచనం 3వ వచనంలో, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అని ఒక గొప్ప వాగ్దానము మనకిస్తున్నాడు. అయితే మనము ఆయన చాటున నివసిస్తూ ఆయన నీడను విశ్రమించే వాళ్ళుగా ఉండాలి. అంతేకాకుండా ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు అని ఎప్పుడైతే ధైర్యంగా విశ్వాసంతో చెప్పగలుగుతామో, ఆయనను నమ్మి ఆయన పైన ఆధారపడి ఆయన ఆశ్రయంలో మనం ఉంటామో, అప్పుడు దేవుడు మనల్ని వేటకాని ఉరి నుండి తప్పిస్తాడు. వేటకాడంటే అపవాది. అపవాది చేతులలో నుండి మనల్ని రక్షిస్తాడు. నాశనమైన తెగుళ్ళు, రకరకాల జబ్బులు, వ్యాధులు ఈ లోకంలో ఉన్నాయి. వాటన్నిటి నుంచి కూడా మనల్ని రక్షించే దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక.